అప్పుడు ఈ పదహారు మంది వద్ద నేను అడిగిన ప్రశ్నకి వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటే. నేను అడిగాను, మీరు పొంతన చూడలేదా? వాళ్ళలో ముగ్గురు మాత్రమే లవ్ మ్యారేజ్, మిగిలినవి అరేంజ్డ్ మ్యారేజ్లు. పొంతన చూడలేదా? అప్పుడు వాళ్ళు చెప్పారు, పొంతన చూశాం స్వామి, జాతకంలో మాంగల్య దోషం ఉందని ఎవరూ మాకు చెప్పలేదే, ఎన్నో చోట్ల పొంతన చూశామని చెప్పారు. మరికొందరు పొంతన చూసి ఆ జ్యోతిష్యులు రాసిచ్చిన లిస్టంతా తీసి నాకు చూపించారు. ఇదిగో ఇందులో ఎనిమిది పొంతనలు, ఆరు పొంతనలున్నాయి, సూపర్, ఇలా అంతా చెప్పారు. అందుకే మేం వాళ్ళని పెళ్లి చేశాం. పెళ్ళైన తరువాత ఆరు నెలలు కాకుండానే సమస్య ప్రారంభమైంది. ఇప్పుడు డివోర్స్ కేసులోకొచ్చింది. జీవితమే నాశనమైపోతుందని చెప్పారు. ఇది ఇప్పుడు నేను చెప్పేది వింటున్న మీక్కూడా ఒక సందేహం రావచ్చు. నేనిప్పుడు ఈ విషయం చెప్పటానికి కారణమేంటంటే, ఒకరు జ్యోతిష్యం చూడటానికి వచ్చారు. ఆయన ఆయన కుమార్తె జాతకం తీసుకొచ్చి ఆయన ఏం చెప్పారంటే, స్వామి, మాంగల్య దోషం ఉంటేనే